రేపే bhudavaram. Repu bhudavaram రోజున కేవలం 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేస్తే చాలు. ఇక డబ్బు అనేది ఎప్పుడూ కూడా మీ ఇంట్లో శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443 ఉంటుంది. ఎందుకంటే మనం bhudavaram రోజున 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేస్తున్నాము కనుక ఈ పరిహారానికి మంచి ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే bhudavaram రోజున మనం విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటాము. bhudavaram అంటే బుధ గ్రహానికి కూడా చాలా ఇష్టమైనటువంటి రోజు కనుక bhudavaram రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన యొక్క సంపదను బాగా పెంచుతూ ఉంటాయి. bhudavaram రోజున చేసేటటువంటి పరిహారాలకి మన దరిద్రం కూడా 100% తొలగిపోతుంది. bhudavaram అత్యంత పవిత్రమైనటువంటి రోజు. bhudavaram రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో, ఇక bhudavaram అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక bhudavaram రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా మన దరిద్రాన్ని అయితే తొలగిస్తుంది. bhudavaram రోజున చేసేటటువంటి ఈ పరిహారాల వల్ల దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అష్టదరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, మన చుట్టూ ఉన్నటువంటి ఏవైతే చెడు శక్తులు, దరిద్రాలు, దరిద్ర బాధలు, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక bhudavaram చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక bhudavaram రోజున ఈ పరిహారం ఏదైతే ఉందో, అంటే మనం ధనంతో పరిహారం చేస్తున్నాము కనుక ధనంతో పరిహారం చేయటం వల్ల మంచి అంటే చాలా చక్కటి ఫలితాలు కూడా వస్తాయి. ఇక్కడ మనం రూపాయి కాయిన్ని వాడుతూ ఉన్నాము కనుక ఈ కాయిన్ అనేది ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా కూడా మనకు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. మనకు రూపాయి కాయిన్తో వాడినటువంటి అంటే రూపాయి కాయిన్ కానీ 5 రూపాయల కాయిన్ కానీ మనం ఎప్పుడైనా ఒక పరిహారం చేస్తున్నామంటే ఖచ్చితంగా కాయిన్స్తో మాత్రమే పరిహారాలను చేస్తూ ఉంటాము.
అంటే ఆ పరిహారాలు అనేవి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. కనుక ఆ పరిహారాలను మనం చేస్తున్నాము అంటే ఖచ్చితంగా అక్కడ దైవానుగ్రహం అనేది ఉంటుంది. ముఖ్యంగా మనం కాయిన్స్తో పరిహారాలు చేస్తే మాత్రం దైవం యొక్క అనుగ్రహం 100% కూడా ఉంటుంది. దైవానుగ్రహం కలిగి మనకు అదృష్టం కూడా లభిస్తుంది. ఇక మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఇక ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కావచ్చు, దుష్టశక్తుల ప్రభావాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఎంతో పవిత్రమైనటువంటి రోజు, ఈ రోజున చేసేటటువంటి పరిహారాలు 100% కూడా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. ఇక ఈ పరిహారాల వల్ల మన దరిద్రాలు, దరిద్ర బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క చెడు శక్తులు, చెడు ప్రభావాల వల్ల మనం పడుతున్నటువంటి సమస్యలు, కష్టాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి పరిహారం ఏదైతే ఉందో ఈ పరిహారం అనేది మన దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిస్తుంది. దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. అయితే మరి ఈ శక్తివంతమైనటువంటి రోజున మనం ఈ పరిహారాన్ని అంటే 5 రూపాయల కాయిన్తో చేయవలసి ఉంటుంది. కేవలం ఒక కాయిన్తో మాత్రమే ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ఈ పరిహారం చేస్తే మనకు 100% కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఈ పరిహారం అనేది అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంతకీ రేపు బుధవారం రోజున ఈ పరిహారం చేయటం వల్ల ఇక ఈ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి గోచారం అయితే ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అంటే ఏ రాశి అయినా సరే, ఏ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అయినా సరే ఈ యొక్క పరిహారం చేస్తే గనక అద్భుతంగా విశేషంగా కలిసి వస్తుంది. ఈ రాశి అంటే ఆ రాశి ఈ రాశి అన్నట్టు ఏదీ ఉండదన్నట్టు ఈ పరిహారానికి. అలానే ఏ రోజు అయినా చేయవచ్చా అంటే ఇది బుధవారం రోజున చేస్తే ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుందన్నట్టు. అంటే మనకు ఇంట్లో మనకే తెలియకుండా ఎన్నో చెడు శక్తులు ఉంటూ ఉంటాయి, ఎన్నో దుష్ట శక్తులు ఉంటూ ఉంటాయి, మనకే తెలియకుండా ఎన్నో రకాల దరిద్రాలు ఉంటాయి, ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటాయి. అవి మన చుట్టూరా ఉంటూ ఉంటాయి. మన దరిదాపుల్లో కూడా ఆ వాటిని లేకుండా చేయాలి. అప్పుడే మనం జీవితంలో ఎదుగుతూ ఉంటాము. అయితే మన చుట్టూ ఎన్నో చెడు శక్తులు ఉంటాయి, ఎన్నో దరిద్రాలు ఉంటాయి. అవన్నీ కూడా మనల్ని జీవితంలో పైకి ఎదగనివ్వవు. అంతేకాకుండా మనల్ని జీవితంలో ఎన్నో కష్టాల పాలు కూడా చేస్తూ ఉంటాయి. కనుక అవి ఏవైతే చెడు శక్తులు అవి ఉన్నాయో అవన్నీ కూడా 100% తొలగిపోతాయి. అవన్నీ కూడా తొలగిపోయి మనకు అదృష్టమైతే కలిసి వస్తుంది. ఈ పరిహారం అనేది మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉంటాయో, నెగిటివ్ శక్తులు ఉంటాయో వాటిని తొలగించడానికి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. కనుక ఈ పరిహారం వల్ల 100% కూడా మన చుట్టూ ఉండే చెడు అనేది తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. గోచారం అయితే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మన చుట్టూరా ఏవైతే చెడు శక్తులు, చెడు ప్రభావాలు, చెడు దోషాలు ఉన్నాయో అవి కూడా తొలగిపోయి అదృష్టమైతే మనకు కలిసి వస్తుంది. ఇక మనకు ఎలాంటి దోషాలు కూడా లేకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ పవిత్రమైనటువంటి రోజున అంటే bhudavaram రోజున మనం ఈ పరిహారాన్ని మరి ఎలా చేయాలి అనేటటువంటి అంశాలను కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇంతకీ మనం ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే గనక దీనికోసమని ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఒక పరిహారాన్ని చేస్తున్నామంటే ఆ పరిహారానికి తగినటువంటి ప్రతిఫలం ఉండాలి అంటే గాజు గ్లాసుని తీసుకోవాలి. గాజు గ్లాసును తీసుకుంటేనే మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. గాజు గ్లాసు అనేది చాలా పవిత్రమైనటువంటిది కనుక గాజు గ్లాసుని తీసుకుంటేనే మన దరిద్రం తొలగిపోతుంది. మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివిటీ ఏదైతే ఉందో అది కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. మన చుట్టూ ఏదైతే నెగిటివ్ శక్తులు ఉన్నాయో, చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. దరిద్రం అయితే తొలగిపోతుంది. ఇక అదృష్టం అయితే మనకు విపరీతంగా కూడా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజు bhudavaram రోజున గాజు గ్లాసుని తీసుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి నీటిని పొయ్యాలి. ఆ గాజు గ్లాసులో నిండుగా నీటిని పోసిన తర్వాత అందులోనే ఒక 5 రూపాయల కాయిన్ని కూడా వేయాలి. బుధుడికి పసుపు అన్న పసుపు రంగు అన్న చాలా ఇష్టం. అలానే విష్ణుమూర్తికి కూడా పసుపు రంగు అంటే చాలా ఇష్టం కనుక విష్ణుమూర్తికి కూడా పసుపు రంగులో ఉండేటటువంటి దుస్తులను సమర్పిస్తారు. అలానే పసుపు రంగు పూలు, పసుపు రంగు పండ్లతో స్వామివారిని పూజిస్తూ అలంకరిస్తూ ఉంటారు. కనుక bhudavaram రోజున ఎవరికైనా పేదవారికి పసుపు రంగులో ఉండేటటువంటి దుస్తులను గాని దానం చేస్తే వారికి మంచి జరుగుతుంది అని, అంటే దానం చేసిన వారికి చాలా మంచి జరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. ఇక bhudavaram రోజున ఇలా పసుపు రంగులో ఉండేవి పండ్లైనా అలానే బట్టలైనా దానం చేస్తే మంచి ఫలితం వస్తుంది. ఇక దానితో పాటు Repu bhudavaram రోజున ఇలా ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో కొద్దిగా పసుపు, పచ్చకర్పూరం, రాళ్ల ఉప్పు, నీరు ఇవన్నీ కూడా కలిపిన తర్వాత అందులో ఒక 5 రూపాయల కాయిన్ని తీసుకొని వేయండి. అలా వేశాక ఆ నీళ్లల్లో కొన్ని తులసి ఆకులను కూడా వేయండి. తులసి ఆకులను కూడా ఆ నీళ్లల్లో వేశాక బాగా కలపాలి. తర్వాత ఆ నీళ్లను తీసుకొని ఇంట్లో గోడలపైన జీలకరించాలి. అవి కూడా మామిడి ఆకులతో కానీ, తులసి ఆకులతో కానీ, తమలపాకులతో కానీ ఆ నీటిని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా సరే ఆ అన్ని గదుల్లో కూడా గోడలపైన జీలకరించండి. తరువాత ఆ నీటిని ఇంటి ప్రధాన ద్వారం యొక్క గుమ్మానికి, ప్రధాన ద్వారం పైన కూడా కొన్ని నీటిని జీలకరించాలి. ఆ తరువాత మళ్ళీ మిగిలినటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీటిని తీసుకొని మళ్ళీ అంటే తులసి కోట మొదట్లో పోసి ఆ 5 రూపాయల కాయిన్ ఏదైతే ఉందో దానిని ఎవరికైనా దానంగా ఇవ్వండి. మరి ఎప్పుడు దానంగా ఇవ్వాలి అంటే బుధవారం రోజు ఇవ్వాలా, గురువారం రోజు ఇవ్వాలా అనేటటువంటి సందేహం కూడా కలుగుతుంది కదా. మీరు బుధవారం ఇచ్చినా పర్వాలేదు, గురువారం ఇచ్చినా పర్వాలేదు, కానీ దానంగా ఇవ్వండి. ఇలా కానీ రేపు బుధవారం రోజున 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేస్తే ఇక మీ సంపద అనేది ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. మీ దరిద్రం అనేది 100% కూడా తొలగిపోతుంది. చెడు ప్రభావాలు, చెడు శక్తులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావం, దృష్టి దోషాలు సైతం కూడా తొలగిపోయి అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ పవిత్రమైనటువంటి రోజున మాత్రం మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీ జీవితం అనేది మీకు నచ్చిన విధంగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. మీ చుట్టూరా కూడా ఎలాంటి చెడు ఉన్నా, ఎలాంటి చెడు శక్తులు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి చెడు ప్రభావాలు, చెడు దోషాలు సైతం అన్నీ తొలగిపోతాయి. ఇక విపరీతంగా మీకు కలిసి వస్తుంది, రాజయోగం పడుతుంది. మీ చుట్టూ మీ కంటికి కనిపించని చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. సాధారణంగా మనకే తెలియకుండా, మన కంటికి కనిపించకుండా ఎన్నో చెడు శక్తులు ఉంటూ ఉంటాయి. వాటి వల్లే మనం జీవితంలో ఎదగలేము. ఒక మనిషి ఎదగాలి అంటే ఫస్ట్ వారి చుట్టూ చెడు అనేది లేకుండా ఉండాలి. వారిపైన నరదృష్టి కూడా లేకుండా ఉండాలి. ఇవి లేకుండా ఉంటేనే ఆ వ్యక్తి జీవితంలో ఎదుగుదల అనేది ప్రారంభమవుతుంది. మరి అవన్నీ తొలగిపోవాలి అంటే ఈ పరిహారం తప్పకుండా చేయండి. పచ్చకర్పూరం ఏంటంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక పచ్చకర్పూరం, రాళ్ల ఉప్పు ఈ రెండూ కూడా, అలానే పసుపు, ఇవన్నీ కూడా చెడుని తొలగించేటటువంటివి కనుక వీటితో పరిహారం అనేది అద్భుతంగా ఫలితం అయితే ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు బుధవారం రోజున 5 రూపాయల కాయిన్తో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.